నమస్తే అండి, నా పేరు Kavitha. Vengalarao park road number 1 బంజారాహిల్స్లో ఉంటా. నేను vengalarao park దగ్గర ఉంటా. నేను మీల్స్ రోడ్ నెంబర్ 1, ఇది రోడ్ నెంబర్ 1 నిమ్స్ బ్యాక్ సైడే ఉంటా. నేను vengalarao park ఆనుకొని ఉంటా. నేను మీల్స్ పెట్టబట్టి ఒక 12 సంవత్సరాలు. నా దగ్గర ఏమేమి మీల్స్ ఉంటాయి, ఏముంటాయి, ఏం రేట్లు ఉంటాయి కూడా నీకు చూపిస్తా రండి. వంకాయ ఆలుగడ్డ వెజ్జు, తోటకూర పప్పు, సాంబారు, పచ్చడి, మీకు మజ్జిగ, మీకు నాన్ వెజ్ కూడా చూపిస్తారండి. చికెను చూడండి, మీరు చికెన్ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. పులుసు పులుసు ఉంటుంది, కొంచెం ఫ్రైలో కూడా ఉంటుంది చికెను. ఇగో ఇది చికెన్ పులుసు. తలకాయ కూర అండి ఇది. తలకాయ కూర ఎప్పుడు ఉంటుంది, బాగా ఫేమస్ మాకు ఇక్కడ తలకాయ కూర. చికెన్ లివర్ అండి ఇది, మటన్ లివర్ ఇది. ఇక్కడ ఎగ్గు కర్రీ కూడా ఉంటుంది. సారీ, దీంట్లో ఉన్నాయి ఎగ్గులు, ఎగ్గు కర్రీ ఇది. మీకు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పాపడాలు ఇస్తాం. మీకు రేటు కూడా చెప్తాను నేను, ఎంత రేటు ఉంది ఏంటి అనేది కూడా చెప్తా. వెజ్ అయితే 70 రూపాయలు ఉందండి, నాన్ వెజ్ మొత్తం 120 ఏ ఉన్నదండి. తినండి, మీకు ఒకసారి నచ్చితే మళ్ళీ మీరు తిరిగి ఇక్కడికే వస్తారు. తిని చూడాలి, నేను చెప్పకూడదు. మా టైమింగ్స్ 11 నుండి 5 అవుతుందండి. పొద్దున 11 నుండి 5 గంటల దాకా ఉంటుంది. నాన్ వెజ్ ఎప్పుడూ ఉంటుంది, 5 గంటల దాకా నాన్ వెజ్ ఉంటుంది.
నాన్ వెజ్లో కాంబోలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయండి. నేను 300కు మొత్తం వేస్తానండి. మొత్తం నాన్ వెజ్ మొత్తం వాళ్ళు ఏది అడిగితే అదే నాన్ వెజ్ 300కు. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను 350 రూపీస్ అని చెప్పాను. అక్క అది చాలా ఎక్కువైందని నాకు కామెంట్స్ పెట్టారు. సరే 300కు కూడా వేస్తాను, చూడండి. రండి, మీరు వచ్చి తిని చూస్తే మీకు అర్థమవుతుంది.
పెట్టు, రైస్ పెట్టు.
ఓకేనా?
పాటలు మా కుదురా పరే. దాల్ రైస్ ఏమన్నా
దాల్ రైసా? దాల్ రైస్ తమ్ముడు, మజ్జికైనా సాంబార్ అయినా ఏదైనా. చికెన్ 20 రూపాయలు చిల్లర.
లేదు, గూగుల్ పే చేస్తాను.
సో చేయిపో, అయినా నీ ఇష్టం అమ్మా. ఇక్కడికి రా, ఏం తీసుకుంటావో తీసుకో. మరి నువ్వు ఏం సపోర్ట్ చేయలే కదా.
అందులో ఏదన్నా ఒకటి కర్రీ చేస్తే
అయితే నాన్ వెజ్ షేర్వలు
షేర్వానే అందులో ఏదన్నా.
సరే పట్టుకోండి. నువ్వేనా చిన్న 200. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సేమ్ రేటే. మీకు ఎప్పుడు పార్సల్ రెడీయే.
ఇదే కదా స్కానర్, ఇదే కూడా.
ఇది ఒకటి అవ్వలేదు,
అయింది తీసుకురా పోయి.
తీసుకురాపో, ఖాళీగానే ఉన్నాం కదా.
वो घर काटते का मस्त బుడ్డ నాకు కూడా బంగ్లా పాత మస్తు బుడ్డ నాకు కాలదు బంగ్లా పాత.
మటన్ లివర్ అండి అది.
బోటికి తేలిపోతుందిగా.
నువ్వెక్కడ ఆగుతావు, నీకు కళ్ళు తిరుగుతాయి. ఆగుతావా చెప్పు, నువ్వే అంటావు కదా కళ్ళు తిరుగుతున్నాయి అని.
12 అయిందిగా.
చెప్పు, డౌన్లోకి రావాలమ్మా ఆటో.
బోటి లేదా? లేదు కదా, పోయి రావాలి.
ఆహా పో, చెప్పు.
నాకు కావాలా ఇప్పుడు?
టైం పడుతుంది అందుకు.
చికెన్ వేసి
నువ్వు పో, నువ్వు పోయి తీసుకురా, నేను ఇస్తా పో తర్వాత. ఎవరు వాళ్ళు కేకలు ఎత్తాండ్రు? యూట్యూబ్లో పెట్టడానికి తీస్తాను.
अम्मा एक सिंगल दो की उन लोगों को दाल खाना दो।
సింగల్
खाना खा लिया मैं, खाना खा गया, उन्हें बोला खा लो जबरदस्त। सिंगल दो, दाल खाना दो।
సింగల్ ఏముండదు అన్న, 70 రూపీస్. మీరు ఎట్లనైనా తీసుకోండి, 70.
बस चलो बाबा।
వెజ్ అండి ఇది, 70 రూపీస్. ఏనా అవి అక్కడ మెల్లగా వెళ్ళదు పైకి.
సాంబార్ అన్నం
హాస్పిటల్కి వచ్చేలా సాంబార్ వద్దారా?
ఇయ్యాలండి. హాస్పిటల్కి వచ్చి మాది మహబూబాబాద్ డిస్ట్రిక్ట్.
ఏ ఊర్రా? సాంబార్ వద్దా కావాలా?
కావాలి అంటున్నా.
సాంబార్ కంపల్సరీ ఇస్తా. ఒకవేళ కొంచెం పలస పలసగా తినడం ఉంటే సాంబార్ తోటి తినొచ్చు కదా.
అంటే మా నాన్నకి ఇడ్లీనే పెట్టిన మా నాన్న.
ఎవరున్నారు మరి? మీ ఇంటికి పోయిండు. అవునా,
సరే అర్థం కాలేనా?
పట్టుకోరా. ఇస్తారా?
ఇంకోటి వస్తుందా? Thanks.
ఇది పెట్టాను అమ్మ, చాలండి. ఏమంటాడు ఆ పిల్లగాడు?
ఫుడ్ ఎంత దూరం పోయొచ్చినా మేము ఇక్కడికే వచ్చి తింటాం.
రెగ్యులర్‌గా ఇక్కడ
రెగ్యులర్గా వస్తాం. ఫుడ్ బాగుంటుంది. మ్యాక్సిమంగా 7, 8, 12 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వచ్చినా ఖాళీ వచ్చి తింటాం ఇక్కడ.
మీ మీ పేరన్నా?
బాగుంటుంది ఫుడ్. నా పేరు సురేష్ అన్న, మా ఫ్రెండ్ శ్రీకాంత్. మేము ఇప్పుడు ఇంకా రాలే, ఇంకా మేము మ్యాక్సిమం 7 మెంబర్స్ వస్తాం రెగ్యులర్ ఇక్కడ.
ఆహా!
ఫుడ్ బాగుంటుంది.
రోజు అలాగే ఉంటుందా? ఒక రోజు తేడా కనిపిస్తుంటదా?
లే రోజు బాగుంటాయి ఇక్కడ. ఎంత దూరంకి వెళ్ళినా మన ఫుడ్ ఇంపార్టెంట్ కదా.
అవును. అవును.
2 రూపాయలు తక్కువ ఎక్కువ అయినా కానీ ఫుడ్ బాగుంటుంది.
మన ఇంట్లో తిన్నట్టుగానే ఉంటుంది.
ఇంట్లో తిన్నట్టుగానే ఉంటుంది, బాగుంటుంది ఫుడ్ ఇక్కడ. చాలా రోజుల నుంచి తింటున్నాం, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు మేము ఇక్కడ రెగ్యులర్ తింటున్నాం.
ఎలా ఉందన్న ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది.
రెగ్యులర్‌గా ఇక్కడ తింటుంటారా?
9 ఏళ్ళే.
ఆ! రోజు ఒకే రకంగా ఉంటుందా?
ఓకే. అన్నం అంటే ఇంట్లో చేసిన బాగుంటుంది.
అలా మన ఇంట్లో చేసినట్టుగా ఉంటుంది. ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉందండి?
పర్వాలేదు సార్, బాగానే ఉంది.
ఏం తీసుకున్నారు మీరు? చికెనా?
చికెన్ తీసుకున్నాను.
Chicken rice వేయండి, ఫోన్ పే
మీ పేరండి?
నా పేరు రామకృష్ణ.
ఇక్కడే ఉంటారా జనరల్‌గా?
ఉప్పల్, ఉప్పల్, ఉప్పల్లో ఉంటాను.
హాస్పిటల్ పని మీద
లేదండి, ఆటో డ్రైవర్.
ఆ!